నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్ నందు దళిత నాయకురాలు పూనమల్లి అనుపమ మాట్లాడుతూ జులై 26న కలెక్టర్ కార్యాలయంలో తాను చేసిన ఫిర్యాదు వివరాలు వెల్లడించారు. నెల్లూరు నగరంలోని రైల్వే ఫీడర్స్ రోడ్లో ఉన్న SBI bank బ్రాంచ్లో 2023 నుంచి 2025 వరకు MEPMA ద్వారా రుణాలు మంజూరై వాటిని ఫీల్డ్ ఆఫీసర్లు శ్రీనివాసులరెడ్డి, పోలయ్యలు మోసం చేశారని ఆరోపించారు. దీనిపై స్పందించిన MEPMA సభ్యులు చింతోపు అరుంధతి, వాడా సభ్యులు తప్పుడు ఆరోపణలు చేశారని, వాస్తవానికి తాము అందరూ రుణాలు తీసుకున్నామని, అవి తమ ఖాతాల్లో జమ అయినట్లు స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు అనుపమ. SBI బ్రాంచ్ శ్రీనివాసులు రెడ్డి గారి గురించి మాట్లాడటానికి వచ్చాము. గతంలో శ్రీనివాసులు రెడ్డి గారు సభ్యుల్ని పెట్టి ఎన్నో లోన్లు తీసుకున్నారు. దానికి సహకరించిన కొంతమంది ఆడవాళ్ళు, మెప్మాకు సంబంధించిన కొంతమంది లేడీస్, ఆర్పీ పొజిషన్లో, అధ్యక్షుల పొజిషన్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు మీకు వేరే లోన్లు ఇప్పిస్తామని చెప్పనేసి కొంతమంది ఎస్సీ మహిళల్ని తీసుకొని బ్యాంకు దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒప్పించుకొని వాళ్ళ పేర్లు కరెక్ట్గా లేకపోయినప్పటికీ, ఆ సంతకాలు కరెక్ట్గా లేకపోయినప్పటికీ వాళ్ళకంటూ ఒక మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏ అవగాహన ఇవ్వకపోయినా, వాళ్ళు ఏందని అడిగినా ఇదేం మీకు ఇబ్బంది లేదు, మీకేమి అవసరం లేదు, మేము.
నమస్కారం అండి. నా పేరు కళావతి. మాది నెల్లూరు. మేము బరోడా బ్యాంక్లో లోన్ తీసుకున్నాము. తీసుకొని 3 సంవత్సరాలు అయింది. అమౌంట్ మా అకౌంట్లో పడింది. మేమే పే చేసుకుంటున్నాము నెల నెల. పరిస్థితుల వల్ల కొద్దిగా అమౌంట్ కట్టలేక ఆఫీస్ ఇప్పుడు కట్టుకుంటా ఉన్నాము. సుబ్బన్నకి మాకు ఎటువంటి సంబంధం లేదు. అన్నను మాత్రం ఇందులో ఎలివేట్ చేయకండి.
నిన్న ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారు కదా, మీలో ఒక సభ్యురాలు వాళ్ళకి సంబంధం లేదు.
మేమే తీసుకున్నాం, వాళ్ళకి సంబంధం లేదు, మేమే తీసుకున్నాం. కానీ అన్న మీద అనవసరంగా కేసులు పెట్టున్నారు వాళ్ళు. అన్నకి మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు గొడవల వల్ల అన్న మీద కేసు పెట్టుకొని ఉన్నారు. లోన్కి అన్నకి ఎటువంటి సంబంధం లేదన్న. కళావతి అన్న లోన్ ముందే ఉన్నాము, తను రాలేదు. వాళ్ళు కేసు పెట్టుంది, తను అన్న మీద కేసు పెట్టింది.
నారాయణమ్మ, ఎంఆర్పిఎస్ మహిళా మండల.
మాట్లాడి తీసుకుంటారు.
నా పేరు తుమ్మూరు నారాయణమ్మ, ఎంఆర్పిఎస్ మహిళా మండలి అధ్యక్షురాలిని. ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడడం ఏమంటే, మా మహిళ ఎస్టీఎస్సి మహిళకి ఒక అన్యాయం జరిగింది. మేము గతంలో డిఎస్పికి శ్రీనివాస్ రెడ్డి ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్న SBI బ్యాంకులో ఆయన పైన చర్య తీసుకుని మా అమ్మాయితో అసభ్యకరంగా ప్రవర్తించాడని మేము ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. 10 మంది మహిళలను పెట్టుకొని, మా ఎస్సీ మహిళలను పెట్టుకొని దానిపైన పోలయ్య అనే వ్యక్తి, ఇతను ఇద్దరు శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఇద్దరు కలిసి కుమ్మక్కయ్యి ఇద్దరు 10 మంది లోన్లు తినేశారు. దాన్ని బయటకు వచ్చిన తర్వాత కమిషన్ లాగా చేసుకొని కేసు పెట్టిన దానికి ఇదిగో ఈ మహిళల పైన టార్గెట్ పెట్టుకొని ఈ